ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక, ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యాక ఇంకేముంది, ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి పరుగులు పెడుతుంది అనుకున్నారు అంతా. కానీ ఇక్కడ నారా చంద్రబాబు నాయుడిని చూస్తే ఎవరు పరుగులు తీస్తున్నారో ఆయనే ఒక మీటింగ్ లో ఒక మాట అయితే చెప్పారు. దాని గురించిన వీడియో మన దగ్గర ఉంది, ఒకసారి చూసేయండి.
చూడమ్మా, దయచేసి 2 నిమిషాలు కూర్చోవాలి, మీకోసమే ఇది, మీకు అర్థం కావాలి. మీకోసం నేను అన్ని పనులు పెట్టుకొని 2:30 అవుతా అంటే ఫోన్ చేయకుండా ఉంటే, మీలో శ్రద్ధ లేకపోతే, కరాన ఒక సామెత ఉంది, గుర్రాన్ని తొట్టి దగ్గర తీసుకుపోతాం కానీ నీళ్లు తాగమంటే తాకపోతే నేను తాగించలేను. ఆ పరిస్థితిలో మీరు కూడా తయారవుతున్నారు. కానీ ఒక్కరోజు మీరు ఆ పరిస్థితిలో మీరు కూడా తయారు.
అర్థమైందా? P4 ఏదైతే ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు ప్రతిష్టాత్మకంగా చెయ్యాలి అనుకున్న ప్రోగ్రామ్ అది. దాంట్లో మెయిన్ స్లోగన్ ఏంటంటే జీరో పావర్టీ. అంటే మొత్తం ఆంధ్రప్రదేశ్లో పావర్టీ లేకుండా పేదలందరినీ, పేద ప్రజల్ని ఒక మంచి స్టేజ్కి తీసుకెళ్లే ప్రోగ్రామ్ అది. దీనికి ఆయన ఈ ప్రోగ్రామ్ని లాంచ్ చేసిన రోజు కూడా ఇలానే జనాలు పరుగులు పెట్టారు. మళ్ళీ ఇప్పుడు దీనికి సంబంధించిన మీటింగ్ ఇంకోటి జరిగినప్పుడు కూడా ఇలానే జనాలు వెళ్ళిపోతుంటే ఆయన చెప్తున్నారు, 2 నిమిషాలు కూర్చోండి అమ్మా, వెళ్ళిపోకండి, నేనే 2:30 దాకా ఇప్పుడు ముఖ్యమంత్రిని నేను అన్ని పనులు మానుకొని భోజనం కూడా చేయకుండా వచ్చి నేనే మీకు స్పీచ్ ఇస్తుంటే మీకు వినడానికి ఏంటి, నేను గుర్రాన్ని తొట్టి వరకు తీసుకెళ్ళను కానీ దాంతో నీళ్ళైతే తాపించలేను అని అన్నారు. అసలు ఇక్కడ దాకా ఎందుకు వచ్చింది సార్ పరిస్థితి? డైరెక్ట్ గా ముఖ్యమంత్రి గారిని అడుగుతున్నాను నేను, అసలు ఇక్కడ వరకు ఎందుకు వచ్చింది సార్ పరిస్థితి? మీరు ఎంత మంచి వక్త, 40 సంవత్సరాలు పొలిటికల్ ఇండస్ట్రీలో ఉన్నారు మీరు, అండ్ that నాలుగోసారి ముఖ్యమంత్రి. మీరెందుకు జనాల్ని కూర్చోండి అమ్మా నేను 2 నిమిషాలు మాట్లాడతా అని అడగాల్సిన పరిస్థితి మీకు ఎందుకు వచ్చిందంటారు? నేను చెప్పనా పోనీ ఎందుకు వచ్చింది అంటే, మీరు అసలు ఏదైతే ఎన్నికల ముందు చెప్పారో ఎన్నికల తర్వాత అది చేయలేకపోవడం, మీరు మేనిఫెస్టోని జగన్ తీసుకున్నంత సీరియస్గా తీసుకోకపోవడం, మీరు ఏదైతే అధికారంలోకి వచ్చేదాకా సూపర్ 6 అంటూ మాట్లాడారో అధికారంలోకి వచ్చిన తర్వాత ఖజానా ఖాళీ అని ఒక మాట జనాల మీదకి నార్మల్గా విసిరేయడం, మీకు ఒక నిబద్ధత లేకపోవడం, ఒక విశ్వసనీయత లేకపోవడం, ఇవన్నీ కారణం కాబట్టే ఇన్ని రోజులు ఇంత అనుభవం ఉన్న నేత మాట్లాడుతుంటే జనాలకి వినబుద్ధి కాక వెళ్ళిపోతున్నారు. ఇది నేనన్న మాట కాదు, ఎంతో మంది రాజకీయ విశ్లేషకులు ఏదైతే కూటమి ప్రభుత్వం 10 నెలల పాలనని విశ్లేషించిన తర్వాత చెబుతున్న మాట. ఒక్కటంటే ఒక్కటి కరెక్ట్ గా ఉందా సార్ కూటమి ప్రభుత్వంలో? ఏది సరిగ్గా లేదు. ఫస్ట్ పార్టీలోనే ఫౌండేషన్లోనే తీసుకుంటే క్రమశిక్షణ లేదు. మొన్న స్థానిక సంస్థల ఎలక్షన్స్ లో మీరు ఎంతగానో ఓడిపోయారో చూస్తే మీకు జనాల్లో స్థానిక సంస్థల్లో అంటే జనాలు డైరెక్ట్ గా ఓటేసే ప్లేస్, అక్కడ కూడా మీకు ఎలాంటి క్రెడిబిలిటీ లేదు అని వాళ్ళు తేల్చేశారు. అండ్ ఇంకా చాలా విషయాల్లో సూపర్ 6 విషయాలు, ఫ్రీ బస్ గురించి మీరు ఒక మాట చెప్తే మీ పార్టీలో ఉన్న వాళ్ళు వచ్చి డైరెక్ట్ గా జనాల మీద నవ్విపోసి ఒక మాట చెప్తారు. అసలు ఎందుకు సార్ మిమ్మల్ని జనాలు నమ్మాలి? ఒక్కటనే కాదు ఇప్పటి వరకు చూసుకుంటే. అండ్ నేను దీనికి ఇంకొక కోణం కూడా చెప్తాను. ఎక్కడైనా ఒక మాస్ లీడర్ మీటింగ్ జరుగుతూ ఉంటే అక్కడ మాస్ క్రౌడ్ వస్తారు, క్లాస్ క్రౌడ్ వస్తారు. కానీ ఇందులో చాలా మట్టుకు జనాలుని అక్కడ లోకల్ నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ వీళ్ళని క్రౌడ్ని పుల్ చేస్తారు. అంటే వాళ్ళకి ఒక బిర్యానీ ఇస్తామనో, లేకపోతే ఇంత డబ్బులు ఇస్తామనో, లేకపోతే మీకు ఇది చేస్తాం ఇది చేస్తాం అని ఏదో ఒకటి చెప్పి తీసుకొస్తారు. ఇవేమి ఎన్నికల హామీలు కదా, 5 ఏళ్ల తర్వాత చేస్తామని చెప్పడానికి ఉండదు. ఇప్పుడు ఒక 500, 600, 700 ఇదేదో చెప్పి తీసుకొస్తారు. ఇక్కడ కూడా అలానే తీసుకొచ్చారంట. అయితే అక్కడ డ్వాక్రా మహిళలు, నిరుద్యోగ యువత, ఇండ్లలో హౌస్ వైఫ్ ఉండేవాళ్ళు, మహిళా సంఘాలు, ఇలాంటి వాళ్ళని తీసుకొచ్చారంట. ప్రోగ్రామ్ కి 4 గంటల ముందు వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళకి ఎంత ప్రామిస్ చేశారో అంత డబ్బులతో పాటు ఎవరైనా మనం నమ్మి ఒకళ్ళు వస్తే వాటరో ఓ టిఫినో బిర్యానీనో వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తారు కదా, మంచినీళ్ళు కూడా ఇవ్వకుండా అక్కడ ఉండడంతో అక్కడ చూసి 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 ఇంక ఈయన మీటింగ్ స్టార్ట్ చేశాక ఈయన ఎంతసేపటికి చెప్పిందే చెప్పడం, అసలు చెప్పిన దానికి అసలు ఒక ఎండ్ లేకపోవడం, పోనీ చెప్పింది చేస్తాడా అంటే అది లేకపోవడం, ఇలా చెప్పింది చెప్పి వాళ్ళకి బోర్ కొట్టేలా చేసి ఇంకా వాళ్ళు ఉండబట్టలేక వెళ్ళిపోయే స్టేజ్కి వచ్చారంట. అండ్ ఇంకోటి ఏంటంటే ఇలాంటి ఎప్పుడు జరగలేదా, సిబిఎన్కే జరిగిందా అని అనుకోవచ్చు. కానీ సిబిఎన్ కంటే ముందు వైఎస్ జగన్ టైంలో కూడా ఇలాంటివి జరిగితే ఎల్లో మీడియా వాటిని చూపించింది. జనాలు వైఎస్ జగన్ మాటలు నచ్చగా పరుగులు పెడుతున్నారు అని చూపించింది. కానీ ఇది ఎల్లో మీడియా కూడా చూపించలేదు, లేకపోతే బ్లూ మీడియా కూడా చూపించలేదు. డైరెక్ట్ గా చంద్రబాబు నాయుడు గారే అనుకున్నారు. నేను ఇంకా ఇది మీకు వేరే మీటింగ్ లో చూపించింది. P4 zero poverty meeting ని లాంచ్ చేస్తున్నప్పుడే జనాలు పారిపోయారు. అంటే చూడండి, మీరు సంక్షేమ పథకాలకే గల్లా పెట్టి ఖాళీ అని చెప్పిన వాళ్ళు అసలు పేదలకి పేదరికమే లేకుండా చేస్తానంటే ఎవరన్నా నమ్ముతారా? ఎవరన్నా నమ్మగలిగేలా ఒక మాటన్నా మాట్లాడితే కదా వాళ్ళు మిమ్మల్ని చూసి కూర్చుంటారు. అండ్ సార్ ఇంకొకటి ఏంటి అంటే చాలా రకాలుగా కూటమి ప్రభుత్వంలో చాలా లూప్ హోల్స్ ఉన్నాయి. వాటన్నిటినీ మీరు సరి చేసుకుంటూ వస్తే తప్ప జనం మీ మాట నమ్మడం, అసలు ముందు జనం మీ మాట వినడము అయితే జరగదు. దీనికి సంబంధించి మీరు ఒక ఏదైనా ఒక పార్టీ నాయకులతో మీరందరూ కూర్చొని మాట్లాడుకొని కార్యకర్తల లెవెల్లో అండ్ ప్రజల వరకు వెళ్ళి మీ పార్టీ ఎక్కడ డౌన్ అవుతుంది, లేకపోతే అసలు ఇలాంటిది ఎందుకు జరుగుతుంది అని మీరు తెలుసుకుంటే తప్ప, ఒకటి ప్రజల మనీ, ఇంకొకటి ముఖ్యమంత్రిగా ఉన్న మీలాంటి వారి టైం అనేది చాలా వాల్యుబుల్. అలాంటి మీ టైము ఇటు ప్రజల టైము రెండింటిని మనం బ్యాలెన్స్ చేసిన వాళ్ళు అవుతారు మీరు. అలా కాకుండా ఇలానే ఊకే మీటింగ్ల మీద మీటింగ్లు పెట్టి చెప్పిందే చెప్పి వాళ్ళకు బోర్ కొట్టేలా చెప్పి వాళ్ళని 10 సార్లు వినమని చెప్పి, లేకపోతే మీరు వెళ్ళకండి నేను 2 నిమిషాలు మాట్లాడతా అని చెప్పి, ఇవన్నీ చెప్పి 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 100 సార్లు చెప్పి లాస్ట్కి చెప్పింది చేయకుండా ఉంటే జనాలు ఇలానే వెళ్ళిపోతారు. సో ఒకసారి ఆలోచించండి సార్, చంద్రబాబు నాయుడు గారికి ఏంటి అంటే జనాలు ఎందుకు వెళ్ళిపోతున్నారు, లేకపోతే జనాలు వెళ్ళిపోవడం అనేది ఒక ప్రామాణికం సార్. యాక్చువల్లీ జనాలకు మనం చెప్పేది నచ్చకపోతే, విసుగొస్తే, బోర్ కొడితే, అబద్ధం అనుకుంటే, లేకపోతే ఇవి అసలు అయ్యే పనులు కావులే అనుకుంటే మాత్రమే జనాలు అలా వెళ్ళిపోతారు. ఇది మీకు ఇంకా ఎర్లీ సైన్స్. ఈ 10 నెలలు కాకుండా మిగతా ఇంకా ఈ 10 నెలల్లో అయిపోయింది ఏదో అయిపోయింది, ఈ 4 సంవత్సరాలని ఎలా ప్లాన్ చేసుకోవాలి అనడానికి ఇది ఒక ఉదాహరణ అయి ఉండొచ్చు. ఈ వేస్టేజ్ని కానీ లేకపోతే మొత్తాన్ని సరి చేసుకునేలాగా మీరు ఏదైనా స్టెప్ తీసుకుంటే అది ఆంధ్రప్రదేశ్ ప్రజలకి చాలా మేలు చేసిన వారు అవుతారు సార్.